పీసీసీ చీఫ్ గా బాధ్యతలు చేపట్టిన రోజు నుంచే Mahesh Kumar Goud action plan start చేశారు. మంత్రులు రెగ్యులర్ గా గాంధీ భవన్ కి వచ్చేలా చర్యలు తీసుకున్న ఆయన ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలే టార్గెట్ గా పార్టీ శ్రేణుల్ని అలర్ట్ చేస్తున్నారు. ఆ క్రమంలో జిల్లాల వారీగా సమీక్షా సమావేశాలకి తెరలేపారు. ఉమ్మడి జిల్లాల వారీగా సమీక్షా సమావేశాలకు సంబంధించిన షెడ్యూల్ కూడా ప్రకటించారు. ఈ సమీక్షా సమావేశాలకి పార్టీ ముఖ్య నేతలందరూ హాజరు కావాలని ఆదేశించారు.
తెలంగాణ కాంగ్రెస్ కొత్త పీసీసీ చీఫ్ mahesh kumar goud జిల్లాల వారీగా పార్టీ సమీక్షలు సమావేశాలు నిర్వహించాలని నిర్ణయించారు. ఈ సమీక్ష సమావేశాలకు కాంగ్రెస్ రాష్ట్ర ఇన్ఛార్జి దీపాదాస్ మున్షి, సహ ఇన్ఛార్జీలు విశ్వనాథం, విష్ణునాథులు హాజరవుతున్నారు. డీసీసీ అధ్యక్షులు, మంత్రులు, జిల్లా ఇన్ఛార్జి మంత్రి, ఎంపీలు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, పోటీ చేసిన ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులు, టీపీసీసీ ఆఫీస్ బేరర్లు, కార్పొరేషన్ చైర్మన్లు, మాజీలు, ఫ్రంటల్ చైర్మన్లు హాజరవ్వాలని ఆదేశాలు జారీ చేశారు. ప్రతిరోజు మూడు ఉమ్మడి జిల్లాల చొప్పున సమీక్షా సమావేశాలు నిర్వహించాలని నిర్ణయించారు. ఈ సమీక్షా సమావేశాల్లో ప్రధానంగా పలు అంశాలను ఎజెండాగా పెట్టినట్టు సమాచారం. ముఖ్యంగా పార్టీ సంస్థాగత నిర్మాణంపై పీసీసీ అధ్యక్షుడు ఫోకస్ పెట్టారు. పార్టీని మరింత బలోపేతం చేసే దిశగా చర్యలు తీసుకోవాలని నిర్ణయించారు. అందుకోసం కొత్త కార్యవర్గం విస్తరణపై చర్చించే అవకాశం ఉంది. ప్రస్తుతం పీసీసీ చీఫ్ మారిన నేపథ్యంలో కార్యవర్గం విషయంలో కూడా అవసరమైన చోట మార్పులు చేర్పులు చేయాలని చూస్తున్నారు. త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు రానున్న నేపథ్యంలో మెజారిటీ స్థానాలు గెలుపొందే దిశగా పార్టీ నేతలందరూ కలిసి పనిచేయాలని దిశానిర్దేశం చేయనున్నారు. స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి పార్టీ ఎలా ముందుకు వెళ్లాలనే దానిపై సమీక్షా సమావేశాల్లో చర్చించనున్నారు. ఈ సమీక్షా సమావేశంలో అతి ముఖ్యంగా పార్టీ నేతలకు కీలక విషయాన్ని నిర్దేశం చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఈ మధ్య కాలంలో ప్రభుత్వంపై ప్రతిపక్షాలు చేస్తున్న విమర్శలను ఏ విధంగా తిప్పికొట్టాలనే దానిపై నేతలను గైడ్ చేస్తారంటున్నారు. ప్రభుత్వం చేపడుతున్న ప్రతిష్టాత్మకమైన పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్లడంలో విఫలమవుతున్నారని ఆ లోటు తీర్చేలా అందరినీ యాక్టివ్ చేయనున్నారు. రుణమాఫీతో పాటు ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమ పథకాలపై ప్రత్యేకంగా బ్రీఫ్ చేయనున్నారు. రుణమాఫీ విషయంలో ప్రజల్లో నెలకొన్న గందరగోళాలపై కూడా క్లారిటీ ఇవ్వనున్నారు. గత ప్రభుత్వంతో పోలిస్తే ప్రస్తుతం ప్రభుత్వం తీసుకుంటున్న మంచి నిర్ణయాలపై ప్రజల్లో చర్చ పెట్టే విధంగా సమీక్షా సమావేశంలో నిర్ణయించనున్నారు. మొత్తం మీద పీసీసీ చీఫ్ mahesh kumar goud ఆధ్వర్యంలో మొట్టమొదటి సమీక్షా సమావేశాలు కావడంతో పార్టీ నేతల్లో కూడా సర్వత్రా ఆసక్తి నెలకొంది.